హలో అండి. మీలో ఎంతమందికి ట్రెండ్స్‌లో షాపింగ్ చేసే అలవాటుంది? నేను అలాగే లాస్ట్ ఇయర్ షాపింగ్ చేసినప్పుడు ఈ గ్రిల్ నాకు గిఫ్ట్‌గా వచ్చిందండి. బట్ దీన్ని నేను ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. దీని ద్వారా మనం చాలా కుక్ చేసుకోవచ్చు. పచ్చి పులుసు చేసుకుంటాం చూసారా? అప్పుడు వంకాయ, పచ్చిమిరపకాయలు దీని మీద మనం చక్కగా స్టవ్ మీద ఎలా అయితే కాల్చుకుంటామో దీని మీద కూడా అలా చేయొచ్చనమాట. చాలా బావుంది. బౌల్స్ ఇచ్చారు, స్పూన్స్ ఇచ్చారు. ఇవన్నీ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు నేను దీన్ని యూజ్ చేసి స్టిక్స్‌తో నేను గ్రిల్డ్ ప్రాన్స్ చేయబోతున్నాను. దీనికోసం నాకు రొయ్యలు చెయ్యేరు నుంచి మా ప్రసాద్ బాబాయ్ గారు తీసుకొచ్చారండి. మనం కొనుక్కునే వాటికన్నా కూడా మనకెవరైనా తీసుకొచ్చారంటే అది చాలా బావుంటుంది. ఆ ఫీలింగ్ అనేది. అవును కదా! నేనైతే ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానంటే డైరెక్ట్‌గా నేను పెట్టేయట్లేదండి ఆ స్టిక్స్‌కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంచెం బాయిల్ చేశాను. లేకపోతే మళ్ళీ కొంచెం పచ్చిగా, కొంచెం ఉడికి ఉడకనట్టు ఇలా ఉంటుందేమో, మళ్ళీ పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి కొంచెం మనం ఆగిలేయడం అంటాం కదా! అలా చేసిన తర్వాత అన్నీ మ్యారినేట్ చేశాను. చక్కగా మ్యారినేట్ చేసి మీరు చూస్తున్నారు కదా వీడియోలో, వాటన్నింటిని మ్యారినేట్ చేసి ఈ స్టిక్స్‌కి నేను వాటిని గుచ్చి మనకి గ్రిల్‌కి స్టార్ట్ చేసి ఫస్ట్ 1లో పెట్టాననమాట అండి ఫ్లేము. ఇగో చూస్తున్నారు కదా! స్విచ్ వేశాను. గ్రిల్ 1లో పెట్టాను. ఎలా వస్తుందో అనుకున్నాను గానీ బావుందండి. బానే వచ్చింది. టేస్టీగా ఉన్నాయి. మనం స్టవ్ మీద కుక్ చేసుకునే వాటికన్నా దీని మీద మనకి ఒక్క చుక్క ఆయిల్ కూడా ఉండదసలు. ఆయిల్ అనేది రాదు. మ్యారినేట్‌లో వస్తుందంతే. బానే కుక్ అయ్యాయి. టేస్ట్ కూడా డిఫరెంట్‌గా ఉంది. బావుంది. ఇదే ఫస్ట్ టైమ్ అనమాట నేను టేస్ట్ చేయడం. బావుంది. బా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీట్ అవుతుందా లేదా అని చూసాను. బాయింది. ఇదిగో చూసారు కదా ఎంత రెడ్‌గా అయిపోయిందో. అంతేనండి, రెడీ అయిపోయినాయి మన డెలీషియస్ టేస్టీగా గ్రిల్డ్ ప్రాన్స్. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని చూస్తున్నారు కదా, కుక్ అయిపోయింది. గార్నిష్ చేసేసుకున్నాం. చూసారా? కొంచెం ఆనియన్ అండ్ లెమన్ వేస్తే ఆ టేస్టే మారిపోతుంది. నాన్ వెజ్ దేనికైనా సరే అండి. ఇప్పుడు మనం దీన్ని చూద్దాము. చూస్తున్నారు కదా! ఈ కలర్‌లో ఎంత బాగా అయ్యిందో ఫ్రై. స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. నేను స్మెల్ చూస్తే వావ్! సూపర్! టేస్ట్ చేద్దామా? Taste it. Super! Thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.